Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మీ విషయంలో చేసిన తప్పుకి తను రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అన్న నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో వీడియోలోకి వెళ్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఆ మెమరీస్ కూడా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, అప్పుడు లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మీ విషయంలో తను చేసిన తప్పుకి రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారా? Four of wands, five of cups, eight of cups, Justice, two of swords, six of swords, the Magician, Ace of Swords, Ace of Swords, Page of Wands, Ace of Pentacles, Ace of Wands, Five of Pentacles, Seven of swords, page of pentacles. So so me partner three of pentacles. So me partner present అయితే మీ విషయంలో తను చేసిన తప్పుకి, అంటే తప్పనే కాదు, తను మోసం కూడా చేశారనమాట. చాలా అబద్ధాలు చెప్పడము అండ్ మీ విషయంలో చాలా చాలా మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం, మంచి మంచితనంగా అంటే మీకు వాళ్ళ మీద కొంచెం కూడా డౌట్ రాకుండా చాలా ప్రేమగా ఉన్నట్టు నటించి అండ్ మీతోనే లైఫ్ లాంగ్ ఉంటామని ప్రామిసులు చేయడము, లేకుంటే ఫైనాన్షియల్గా హెల్ప్ తీసుకోవడము, లేకుంటే ఫిజికల్గా మిమ్మల్ని యూజ్ చేసుకోవడము, ఇలాంటివేవో అయితే చేశారనమాట. అండ్ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా మీరు చాలా సార్లు వాళ్ళకి చేశారు. అంటే చాలా సార్లు వాళ్ళకి money అడిగినప్పుడల్లా, లేకుంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారంటే వాళ్ళు ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లము, ఏదో ఒక రీజన్ చెప్పి మేము మీ లైఫ్లోకి రావడము అండ్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవడము అండ్ మీరు ఇవ్వడము ఇలాంటివి చేశారు. బట్ వాళ్ళు ఏంటంటే చాలా చాలా అబద్ధాలు, అంటే ఫైనాన్షియల్ విషయంలో కాకుండా కూడా మీ విషయంలో, అంటే మీ మీతో లైఫ్ లాంగ్ ఉంటామనో, లేకపోతే మీరు తప్ప ఇంకెవరు ప్రపంచం లేరనో, లేకుంటే మీ మీరే వాళ్ళ మీరు లైఫ్ లాంగ్ వాళ్ళు till end of the life వరకు కూడా ఉండాలనో వాళ్ళు చాలా ప్రామిసులు చేశారు. మీ చేత కూడా చేయించుకున్నారు. ఎందుకంటే అప్పుడే కదా నమ్మకం వచ్చేది. బట్ వాళ్ళు ఏంటంటే నువ్వే నా లైఫ్లో ఉండాలి, నా లైఫ్లో ఎంతమంది వచ్చినా ఎవరు వచ్చినా కూడా నువ్వు నా లైఫ్లో ఉండాల్సిందే, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అన్నాంటి మాటలు కూడా చెప్పారనమాట. బట్ ప్రెజెంట్ ఎలా ఉన్నారు? ప్రెజెంట్ అయితే వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళ స్వార్థానికి మాత్రమే, వాళ్ళ స్వార్థానికి వాళ్ళకంటూ ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా ఉండడానికి వాళ్ళ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా చెప్పి వెళ్ళొచ్చు. చెప్పి ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను ఇలా ఉన్నాను ఇలా ఉన్నాను అని చెప్పేసి వెళ్ళొచ్చు. అలా చెప్పకుండా వాళ్ళు మిమ్మల్ని సైలెంట్గా వాళ్ళ అంటే వాళ్ళ తప్పు ఉందని మీరు వాళ్ళు పాయింట్అవుట్ కూడా చేయకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళు మీకు చెప్పకుండా వెళ్ళిపోవడము, రీజన్ తెలియకుండా వెళ్ళిపోవడము, లేకపోతే హైడ్ అయిపోవడము ఇలాంటివి చేశారనమాట. లేకపోతే బ్లాక్ చేసుకోవడము సడన్గా, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చేశారు. అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చేశారు. అసలు చెప్పకుండా వాళ్ళకి మీకు ఒక ఆప్షన్ కూడా ఉంది. మీకు చెప్పి ఆహ్, మిమ్మల్ని కన్విన్స్ చేసుకొని అసలు మ్యాటర్ ఏంటనేది తెలియచేసైనా మీరు వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళొచ్చు. మీరు కూడా ఎలాంటి పర్సన్ అంటే వాళ్ళు కావాలని కోరుకున్నారు కానీ బలవంతంగా వాళ్ళని మీ లైఫ్‌లో ఉంచుకోవాలనైతే ఎప్పుడూ అనుకోలేదు. సో, వీళ్ళేంటంటే చెప్తే ఎక్కడ వాళ్ళది తప్పు అవుతుంది. వాళ్ళు ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నో ప్రామిసులు చేశారు, ఎన్నో రకాలుగా మిమ్మల్ని మాటలతో మభ్య అనేది పెట్టారు. సో, అలాంటి పర్సను వాళ్ళ మాటలు మీరు అంతగా నమ్మినప్పుడు, ఇప్పుడు వాళ్ళు మోసం చేశారన్న విషయంలో మీరు ఎక్కడ వాళ్ళని బ్లేమింగ్ చేస్తారు అన్న దాన్ని తీసుకోలేని పర్సన్స్ అనమాట. సో, అందుకనే సైలెంట్‌గా వెళ్ళిపోవడమో, సైలెంట్‌గా ఎస్కేప్ అవ్వడమో, ఇలాంటివి బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే రెస్పాండ్ అవ్వకుండా ఉండడమో, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్ అనేది మీకు ఉండదు కాబట్టి. సో, మెయిన్ ఏందంటే చాలామంది ఆహ్, marriage అవ్వని వాళ్ళు. అంటే ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో marriage చేసుకొని ఉన్నారు. marriage చేసుకోవడం కానీ, బిఫోర్ మీ లైఫ్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి marriage అవ్వకపోవడమో, లేకుంటే ఆహ్, marriage అవ్వకపోవడమో, లేతే మీతో relationship లో ఉండడమో, లైఫ్ లాంగ్ మీతో ఉంటానన్న కమిట్మెంట్ ఇవ్వడం ఇలాంటివి చేశారు. బట్ వీళ్ళు వెళ్ళిపోవడానికి కూడా రీజన్ ఏందంటే marriage అనమాట. ఇప్పుడు వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు. వీళ్ళ లైఫ్‌లో సెటిల్ అవ్వాలి ఒకటి, మిమ్మల్ని దూరంగా పెట్టాలొకటి, లేకుంటే మీ సైడ్ నుంచి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ వస్తుందేమో అన్న ఉద్దేశంతోనే వాళ్ళ పరిస్థితి ఎలా అయిందంటే ఇటు మీకు చెప్తే మీరు ఒప్పుకోరు. ఎందుకంటే మీ లైఫ్‌లో వాళ్ళకి మీరు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీ లైఫ్‌లో వాళ్ళకిచ్చిన ఇంపార్టెన్స్ ఎలా ఉందంటే, వాళ్ళు ఎప్పుడు కూడా మీ గురించి అంటే మీరెప్పుడు కూడా వాళ్ళ గురించి ఆలోచించే మీ లైఫ్‌లో money పరంగా కానివ్వండి, ఫిజికల్ పరంగా కానివ్వండి, emotional పరంగా కానివ్వండి, ఫ్యామిలీని కానీ అందరినీ కూడా పక్కన పెట్టి వీళ్ళ కోసమే మీ లైఫ్ అన్నట్టుగా బతికారు. సో, అది వాళ్ళకి తెలుసు. అలాంటి టైంలో మీకు చెప్పి వెళ్ళిపోతే అక్కడ సిట్యుయేషన్ ఏందంటే మీరెక్కడ వాళ్ళని ఆహ్, బ్లేమింగ్ చేస్తారు ఆర్ లేకుంటే వాళ్ళకి మీ ఇద్దరికి సంబంధించిన ఏమన్నా ఉంటే వాళ్ళకి కాల్స్ are message చేయడము, ఇంట్లో వాళ్ళకి చెప్పడం, ఇలాంటి గొడవలు చేస్తారేమోనన్న ఉద్దేశంతో సైలెంట్‌గా వెళ్ళిపోయారనమాట. అటు చెప్పకుండా ఆహ్, ఉండడానికి కూడా వాళ్ళ లైఫ్‌లో ఇంకొక పర్సన్ థర్డ్ పర్సన్ వచ్చారు కాబట్టి, థర్డ్ పర్సన్ వస్తారు కా వచ్చారు కాబట్టి వాళ్ళ దగ్గర మేనేజ్ చేసుకోలేరు. ఇప్పుడంటే సింగిల్‌గా ఉన్నారు కాబట్టి ఆహ్, వాళ్ళ లైఫ్ ఏందంటే ఆహ్, బయటకి వెళ్ళడానికి కానీ వాళ్ళకంటూ కొంచెం ప్రైవసీ ప్రైవసీ అనేది ఉంది. బట్ ఆఫ్టర్ marriage ఏందంటే వాళ్ళకంత ప్రైవసీ ఉండదు కాబట్టి, సో, దీన్ని మెయింటైన్ చేయడం కానీ, దీన్ని రిస్క్‌లో తీసుకోవడం కానీ ఎట్లైనా ప్రాబ్లమ్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే వీళ్ళు మీ లైఫ్‌లో నుంచి మిమ్మల్ని చెప్పకుండా సైలెంట్‌గా వెళ్ళిపోయారనమాట. బట్ మీరేందంటే వాళ్ళు ఎక్కడున్నా కూడా మంచిగా హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఆలోచించారు మీరెప్పుడూ కూడా.
బట్ వీళ్ళ ఎప్పుడూ కూడా మిమ్మల్ని మ్యానిప్యులేట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఎలా అంటే వాళ్ళ మాటలతో, వాళ్ళ మాటలు ఎలా ఉండేయంటే అబద్ధం చెప్పినా కూడా మీరు నిజమని నమ్మేసే విధంగా ఉండేది. చెప్పడం వాళ్ళ మ్యానిప్యులేషన్ చేసే విధానం అలా ఉంటదనమాట. ఎందుకంటే ఎవరైనా కూడా అంత ఈజీగా నమ్మేసే పర్సన్. అండ్ అందులోనూ మీరంటే అసలు గుడ్డిగా నమ్మేసే పర్సన్స్ కాబట్టి మీరు వాళ్ళు ఏం చెప్పినా కూడా, ఏం చేసినా కూడా, ఒకవేళ వాళ్ళ తప్పున్నా కూడా వాళ్ళ మిస్టేక్‌ని ఫైండ్ ఔట్ చేయడము, వాళ్ళ మిస్టేక్ అని చెప్పి ఇంకోసారి వీళ్ళతో రిపీట్ చేసుకోకూడదు అన్న విధంగా అయితే ఆలోచించరు. ఓకే, పర్లేదులే అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. బట్ ప్రెజెంట్ వాళ్ళ సిట్యుయేషను ఆహ్, ఎలా ఉంది అంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్‌లో మేబీ మీకు ఇచ్చిన పెయిన్ వల్ల కానీ, లేకుంటే మీకు ఇచ్చిన <chuckles> మీకు ఇచ్చిన బాధ వల్ల కానీ, వాళ్ళ relationship కానివ్వండి, వాళ్ళ లైఫ్ కానీ, ముఖ్యంగా health పరంగా అండ్ ఫైనాన్షియల్‌గా చాలా ఆహ్, డౌన్‌లో ఉన్నారనమాట. అండ్ బిఫోర్ ఏందంటే వాళ్ళకంత ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ లేవు. బట్ ఇప్పుడు now marriage అవ్వడం వల్ల కానివ్వండి, రెస్పాన్సిబిలిటీస్ ఇంకా డబల్ అవ్వ అయినవన్నమాట వీళ్ళకి. ప్రెజెంట్ ఏందంటే వీళ్ళకంటూ ఎవరు హెల్ప్ చేసే పర్సన్స్ లేరు. ఇప్ ఏదైతే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు సేఫ్‌గా బయటకి వెళ్ళిపోవాలని అనుకున్నారో, బట్ వాళ్ళ లైఫ్ ఏందంటే ప్రెజెంటు ముందు కన్నా కూడా ఇటు హ్మ్, వాళ్ళ పార్ట్నర్‌తోనూ చెప్పుకో థర్డ్ పార్టీతోనూ చెప్పుకోలేరు. ఇటు మీ దగ్గరికి రాలేరు. అండ్ ఎలాంటి సిట్యుయేషన్ అయిపోయిందంటే ఎవరికి ఏమీ చెప్పుకోలేని సిట్యుయేషన్ అయిపోయింది. ఆహ్, చెప్పకుండా ఉండడానికి అక్కడ మళ్ళీ వాళ్ళెలా ఫీల్ అవుతారో, వాళ్ళు తనని తక్కువ చేసి మాట్లాడతారేమోనన్న విధంగా ఆలోచిస్తున్నారనమాట. సో, health పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్‌గా కానివ్వండి, అసలు వీళ్ళకి ఆహ్, నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి వీళ్ళ చుట్టూ ఉండడము, వీళ్ళు కోలుకోని విధంగా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేయడం కానీ, ఆహ్, health పరంగా కానీ, మానసికంగా అండ్ శారీరకంగా కొంచెము బాధపడే సిట్యుయేషన్‌లో ఉన్నారు. సో, వాళ్ళు ఆలోచించారు. అంటే వాళ్ళు కూడా ఏంటంటే ఎందుకు అంటే వాళ్ళు ఏం చేసినా ఆహ్, మేబీ వీళ్ళు ఏదన్నా ఇన్వెస్ట్ చేసినా, లేదంటే ఏదైనా జాబ్‌లోకెళ్ళినా, లేకుంటే ఏదైనా business చేసినా, లేకుంటే ఎవరైనా ఆహ్, ఏదన్నా <smacks lips> ఏదైనా గుడ్ మంచిదేదైనా పని చ- స్టార్ట్ చేసినా కూడా వాళ్ళకి లాసే తప్ప, వాళ్ళకన్నీ బ్యాక్ స్టెప్సే తప్ప వాళ్ళకెప్పుడు సక్సెస్ అనేది రావడం లేదనమాట. సో, వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ అనేది పోయింది. పోవడమే కాకుండా వాళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారనమాట. సో, ఎందుకు ఇలానే అవుతుంది అంటే మేబీ కొన్ని మంత్స్ నుంచి వీళ్ళ లైఫ్ అనేది ఇలానే ఉందనమాట. సో, ప్రెజెంట్ అయితే మరీ దారుణంగా ఉంది. సో, వాళ్ళు ఎలాంటి పర్సన్ అంటే ఆహ్, చాలా ఇగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్. తొందరగా ఏ దేన్ని ఒప్పుకునే పర్సన్ కాదనమాట. వాళ్ళు తప్పు ఉన్నా కూడా ఒప్పుకునే పర్సన్ కాదు. బట్ వాళ్ళు కూడా ప్రెజెంట్ ఏందంటే బాధపడుతున్నారు. ఎందుకు ఇలాంటి సిట్యుయేషన్‌లో నేనొచ్చాను, మేబీ ఏమన్నా నా సైడ్ నుంచి ఏదైనా తప్పు ఉందా అని ఆలోచిస్తున్నారు. సో, అలా ఆలోచించిన సిట్యుయేషన్‌లో ఏందంటే వాళ్ళ లైఫ్‌లో ప్రతి స్టెప్పు వ- ఒక స్టెప్ ముందుకు వేస్తే టూ స్టెప్స్ వెనక్కి వేయడము, లాస్ అవ్వడము అండ్ health ఇష్యూస్ రావడము వీటన్నిటి వల్ల సో ఏదో కర్మ చేసుంటాను నేను అన్న ఫీలింగ్ వచ్చింది. అటు పార్ట్నర్తోనూ థర్డ్ పార్టీతోనూ వాళ్ళు చెప్పుకోలేని సిచ్యువేషన్ అయ్యింది. ఎవరితోనూ షేర్ చేసుకుందామంటే ఫ్రెండ్స్ కానివ్వండి ఎవరైనా కానీ హెల్ప్ చేసే పొజిషన్లో ఎవరూ లేరు. బట్ అట్లీస్ట్ వినడానికైనా కూడా ఎవరు రెడీగా లేరు. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు వినడానికి కూడా రెడీగా లేరు అంటే మనం విని ఉండము. పాస్ట్లో ఎవరైనా ఏదైనా చెప్తుంటే మనం కూడా విని ఉండము. ఎందుకంటే మనల్ని ఎక్కడ అడుగుతారో హెల్ప్ చేయమని చెప్పి విని ఉండము. అలాగే సేమ్ సిచ్యువేషన్ వాళ్ళకి ఉంది. బట్ ప్రెజెంట్ ఎవరు ఎలా చేసినా కూడా సో మీ విషయంలో చాలా తప్పు చేశాను, మేబీ మోసం చేశాను, నేను చేసిన మోసానికి మేబీ మీకు చెప్పి ఆ విషయం చెప్పి మీతో మాట్లాడి డిస్కషన్ చేసి సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసుకోగలిగినట్టు మీరు అర్థం చేసుకునేవాళ్ళు. బట్ అలా కాకుండా మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మేము మీకు చెప్పకుండా వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ చేయడం వలన అవసరానికి ఎన్నోసార్లు వాళ్ళు వాడుకున్నారు మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా. బట్ వాళ్ళు కనీసం అట్లీస్ట్ ఒక మాట చెప్పడానికి కూడా మీ లైఫ్లో నుంచి వెళ్ళేటప్పుడైనా కూడా సిచ్యువేషన్ ఇది అని చెప్పడానికి కూడా వాళ్ళకి మనసు రాలేదంటే వాళ్ళు ఎంత మోసం చేసి ఉంటారు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకే ఉంది. సో ఎన్నోసార్లు చాలా సిచ్యువేషన్స్ ఇలాంటి సిచ్యువేషన్ మీ పార్ట్నర్కి చాలాసార్లు వచ్చాయి. బట్ మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు, ఎందుకంటే నా అనుకున్నారు కాబట్టి. బట్ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు జీరో పొజిషన్లో కూడా ఉన్నారు చాలామంది, ఎటు కదలలేని సిచ్యువేషన్లో కూడా ఉన్నారు చాలామంది. అండ్ health పరంగా కూడా చాలా చాలా ప్రెజర్ ఎక్కువైపోయి నిద్ర లేక ఏం చేయాలో అర్థం కాక ఎవరిని అడగాలో అర్థం కాక ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీకు చేసిన కర్మ వలన జస్ట్ కంపల్సరీ మీరు బాధపడుతూ ఉంటారు. మీ బాధపడిన దానికి వాళ్ళు చేసింది కంపల్సరీ మోసమే అన్న ఫీలింగ్ అయితే ఉంది వీళ్ళకి. సో దానివల్ల ప్రజెంట్ నా లైఫ్ ఇలా ఉందేమో, ఈరోజు నేను ప్రశాంతంగా లేకుండా ఉండడానికి కూడా మీకు చేసిన మోసం వల్ల అని అయితే ఫీల్ అవుతున్నారు. సో ప్రజెంట్ సో పాస్ట్లో జరిగిన దానికి వాళ్ళైతే తప్పకుండా ఫీల్ అవుతున్నారు. బట్ వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే యాక్సెప్ట్ చేసి సారీ చెప్పడము, గ్రాటిట్యూడ్ చూపించే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదనమాట. వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే వాళ్ళని ఎక్కువగా డామినేట్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పడమో, లేకుంటే వాళ్ళు చేసిన తప్పును ఒప్పుకోవడమో, లేకుంటే వాళ్ళ ఏదైనా షేర్ చేసుకోవాలన్నా కూడా వాళ్ళకి ఏంటంటే ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది వాళ్ళని డామినేట్ చేస్తూ ఉందన్నమాట. దానివల్ల వాళ్ళు అంత తేలిగ్గా బయటకు వచ్చి మీకు సారీ చెప్పడము, డౌన్ పొజిషన్లో ఉన్నాం కదా అని చెప్పి సో నీ విషయంలో నేను తప్పు చేశాను అని చెప్పడం కానీ, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కానీ అస్సలు చేసే మెంటాలిటీయే కాదనమాట మీ పార్ట్నర్ది. బట్ పాస్ట్లో మీ విషయంలో చేసిన తప్పు వల్లనే మేబీ ఇప్పుడు ఇలాంటి పొజిషన్‌లో ఉన్నాను అని అయితే ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. ఆ రిగ్రెట్ ఫీల్ అనేది అయితే వాళ్ళకు ఉంది. సో, ఎక్కువగా ఏంటంటే మీ పార్ట్నర్ ఇమాజినేషన్స్‌లో ఎక్కువగా బతుకుతూ ఉంటారు. అంటే ఎక్కువగా హైఫైగా ఉండాలి. సో, ఈరోజు ఏం చేస్తున్నాం అనేది కావాలి వాళ్ళకి. పాస్ట్‌లో జరిగింది అవసరం లేదు. ప్రెజెంట్ ఫ్యూచర్‌లో గురించి ఎక్కువ టెన్షన్ పడే రకం కాదనమాట. ఏందంటే ఎప్పుడు కూడా ఈరోజు ఫుల్‌గా తినాలి, టైంకి తినాలి, టైంకి మన పనులన్నీ చేసుకోవాలి, టైంకి నిద్రపోవాలి. మెయిన్ వాళ్ళ బాడీకి వాళ్ళు సెల్ఫ్‌గా మాత్రమే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు. తర్వాత ఎవరి గురించైనా ఆలోచిస్తారంట. అంత సెల్ఫిష్ పర్సను. సో, ఎప్పుడు కూడా ఏంటంటే వాళ్ళ గురించి, సో, నాకు మంచిగా ఇలా money డబ్బులు రావాలి, నేను మంచిగా కారులో తిరగాలి, లేకుంటే మంచిగా రేపు టైంకి ఫుడ్ తినాలి, మంచిగా నిద్రపోవాలి అన్న విధంగా ఆలోచన, టైం టు టైం అన్నీ అయిపోవాలనుకునే పర్సన్. బట్ ఏంటంటే ప్రజెంట్ ఆ నిద్ర కూడా టైంకి ఫుడ్డు సరిగ్గా చేయలేక, టైంకి నిద్రపోకుండా, సరిగ్గా ప్రశాంతత లేకుండా, రెస్ట్ లేకుండా, రెస్ట్లెస్గా అయిపోయిందనమాట వీళ్ళ పొజిషన్ అనేది. సో, మీ విషయంలో చేసిన తప్పు వల్ల మేబీ మీకు ఇచ్చిన కర్మ, ఆ కన్నీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి వలన ఈరోజు ఇలాంటి పొజిషన్లో ఉన్నానేమో అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకున్న రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళకి. సో, చూద్దాము. I love you. మరి ఫ్యూచర్లో అయినా వాళ్ళకి రావాలన్నా రావడం కానీ కమ్యూనికేషన్ అవుతారా? I love you. We are bonded in ex eternal love, eternal love that is beyond space and time. Close your eyes and reach into this infinity. Know that it is real. I really want to reach out you, to you. Tell you how I feel. The love I have for you in my heart can nothing compare with anything. Remember always my love that I love you. అయితే ప్రజెంట్ అయితే మీరు వాళ్ళకి ఎంత ఇష్టపడ్డారో, ఎంత ప్రేమించారో, సో వాళ్ళు కూడా ప్రేమించారు. కానీ వాళ్ళ ప్రేమలో ఏంటంటే సెల్ఫిష్నెస్, స్వార్థమే ఎక్కువ ఉందన్నమాట. సో వాళ్ళ స్వార్థానికి వాళ్ళ లవ్ని కూడా వాళ్ళు వదిలేసుకుని వాళ్ళ లైఫ్ని కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్. బట్ వాళ్ళకి ఏమంటే మీరు చూపించిన ప్రేమ అనేది వాళ్ళకి ఎక్కడా దొరకలేదు. వాళ్ళు ఎప్పుడూ కూడా మీ దగ్గర చూసినంత ప్రేమ కానివ్వండి, ఆ ఎఫెక్షన్ కానివ్వండి, ఆ కేరింగ్ కానివ్వండి, ఎవరి దగ్గర నుంచి కూడా వాళ్ళు మేబీ థర్డ్ పార్టీ వచ్చినా కూడా థర్డ్ పార్టీ నుంచి కూడా వాళ్ళు చూడలేదు. సో కంపల్సరీ మీ మీద ఆ ఒక్క పాజిటివ్ ఒపీనియన్ అయితే మాత్రం ఇప్పటికీ అలానే ఉందన్నమాట. మేబీ మీరు ఉంటే వాళ్ళ లైఫ్లో కంపల్సరీ మీకన్నా బెటర్‌గా ఎవరు చూసుకోలేరన్న ఫీలింగ్ అయితే ఉంది. బట్ వాళ్ళ సిట్యుయేషన్ ఏందంటే టైమ్ టు టైము చేంజ్ అవుతా ఉంటాయి. మూడ్ స్వింగ్స్ అవుతా ఉంటాయి. కాబట్టి ప్రెజెంట్ అయితే వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉంది. ఒకప్పుడు హ్మ్. ఎంత బాగా చూసుకున్నారు. ఏదైనా వచ్చినా కూడా, ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా కొంచెం ప్రేమగా మాట్లాడితే మీరు చాలా సాఫ్ట్‌గా మీరన్నీ తన ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చేసేవాళ్ళు. ప్రెజెంట్ ఎంత బాధపడినా కూడా ఉపయోగం లేని సిట్యుయేషన్ అయిపోయిందేమో అన్న ఫీలింగ్ అయితే తనకి ఉందన్నమాట. Illusion. Remember that separation is an illusion. We are always together. We are drawn together by faith. Trust your intuition. I am working hard behind the scenes to heal and reach out to you soon. Stay strong for me. I am coming back home. So, మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలన్న ఉద్దేశం ఉంది. అండ్ మీ వాళ్ళ లైఫ్ వాళ్ళు మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారని కూడా తెలుసు. బట్ ఏంటంటే ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకి వస్తే మీరు ఎలా తీసుకుంటారో, సో, అవసరానికే మళ్ళీ వచ్చారని అనుకుంటారేమో, చెప్పకుండా వెళ్ళిపోయారు, మోసం చేసి వెళ్ళిపోయారన్న ఫీలింగ్‌లో మీరు ఉంటారేమో అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉందన్నమాట. బట్ ప్రెజెంట్ ఏంటంటే మీ మెమరీస్ కానివ్వండి, మీ ఏవైతే మీతో వాళ్ళు స్పెండ్ చేసిన టైం కానివ్వండి, ఆ love ఎఫెక్షన్ అనేది ఇప్పటికీ అలానే ఉంది. అండ్ అవన్నీ కూడా మెమరీస్ కూడా గుర్తు చేసుకుంటున్నారు. మీరు వాళ్ళతో ఎంత ప్రేమగా మాట్లాడేవాళ్ళు, మీరు వాళ్ళతో ఎంత ఎఫెక్షన్ చూపించేవాళ్ళు, ఎంత కేరింగ్ చూపించేవాళ్ళు, అవన్నీ కూడా. Afraid, I am afraid to let you down once you get to know me. I don't want to disappoint you. So I am avoiding you. I have to overcome this and myself as you see my before coming forward ready. So మీ విషయంలో ఏదైతే వాళ్ళు చేశారో అంటే మీకు ఫేస్ చూపించలేక మేబీ వాళ్ళని మీరు ఎప్పుడూ కూడా గొప్పగానే ఫీల్ అయ్యారనమాట. మీకన్నా కూడా వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అండ్ వాళ్ళు ఎప్పుడూ కూడా మీ విషయంలో ఒక హీరోలాగా, ఒక రోల్ మోడల్ లానే తీసుకున్నారనమాట. వాళ్ళ తర్వాతే ఎయిదర్ మీ ఫ్యామిలీ కూడా అని అనుకున్నారు. సో అలాంటి పర్సన్ని మళ్ళీ ఇలా మోసం చేసి వెళ్ళిపోతున్నారు అని ఆ ఫీలింగ్ కూడా వాళ్ళు తీసుకోలేకపోయారు. అందువల్లనే వాళ్ళు చెప్పకుండా సైలెంట్గా అవాయిడ్ చేయడమో, లేకుంటే సైలెంట్గా వెళ్ళిపోవడమో మీ లైఫ్లో నుంచి అయితే జరిగింది. Faith, I have faith and hope in our connection and in us. I know you have been brought into my life for a reason, and it's bigger than both of us. I know that we are des- destined to be together and have faith on God that they will find the way for us. So మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే కూడా వాళ్ళకి ఆలోచిస్తున్నారు. అంటే మొహం చెల్లట్లేదన్నమాట. సో వాళ్ళు చేసిన దానికి కానివ్వండి, వాళ్ళు మీకు ఇచ్చిన పెయిన్కి కానివ్వండి, వాళ్ళు మళ్ళీ రావాలనున్నా రాలేని సిచ్యువేషన్‌లో ఉన్నారేమో. ఒకవేళ వస్తే ఎలా తీసుకుంటారో, ఎప్పటి వరకి ఎప్పుడు కూడా ప్రేమగా ఉన్న వాళ్ళు నన్ను మోసం చేసావని వాళ్ళని హ్మ్. ఆ గిల్టీనెస్ అనేది వాళ్ళకి ఉందనమాట. రావడానికి కూడా ఇప్పుడున్న పొజిషన్‌లో కంపల్సరీ ఆహ్, మీరు వాళ్ళ లైఫ్‌లోకొస్తే వాళ్ళు మీ లైఫ్‌లోకొస్తే గనక తప్పకుండా మీరు హెల్ప్ చేస్తారన్న సంగతి తెలుసు. బట్ ఏవైతే ఆహ్, వాళ్ళు అడిగి మీరు అడిగే క్వెషన్‌కి వాళ్ళు ఆన్సర్ చేయలేని సిచ్యువేషన్‌లో ఉన్నారో, ఆ చేయలేని సిచ్యువేషన్‌లో నుంచి అవి తీసుకోవడానికి తీసుకోవడానికి రెడీగా లేరు కాబట్టే వాళ్ళు ఆలోచిస్తున్నారు రావాలంటే. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.